Hello అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. ఈరోజు మన వీడియోలో అయితే పిల్లల కోసం panipoori చేశాను. అండ్ రీసెంట్గా నాకైతే youtube monitization అయిపోయింది. బట్ అది youtube monitization అయిపోయిన తర్వాత చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. అది ఏం ప్రాబ్లము, నేను చేసిన మిస్టేక్స్ ఏంటో అంటే మీరు కూడా తెలుసుకుంటే చేయకుండా ఉంటారు కదా. సో అవన్నీ అయితే నేను డిస్కస్ చేయబోతున్నాను. నా వీడియోస్ చూస్తూ చివరి వరకు చూసి మీకు వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళను. చలో మరి వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ బఠానీల్ని నైట్ అంతా సోక్ చేసుకున్నాను. ఈ బఠానీల్ని నైట్ అంతా సోక్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే 10 మినిట్స్లో, ఓన్లీ 10 మినిట్స్లో panipoori చాలా ఈజీగా అండ్ tasty గా చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగున్నాయి. వీటిలోకి అయితే నేను 3 పొటాటోస్ తీసుకున్నాను. మేము యుఎస్ వచ్చినప్పటి నుంచి ఇండియాలో మిస్ అయ్యే వాటిల్లో ఈ ఫుడ్ ఒకటండి. ఇండియా ఫుడ్ని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటాము ఇక్కడ ఉన్నన్ని రోజులు. అందులో ఈ panipoori మెయిన్. ఇక్కడ రెస్టారెంట్స్లో ట్రై చేసాం కానీ ఎందుకో మన స్ట్రీట్ స్టైల్ అయితే నాకు అనిపించలేదు. నేను ఇంతకుముందు ఒకసారి ఈ పానీపూరిని అయితే ట్రై చేశాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ రీల్స్లో అయితే పోస్ట్ చేశాను. నేను ఇంత బాగా కుదురుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా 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 చాలా బాగుంది, చాలా tasty గా ఉంది, చాలా సింపుల్గా కూడా చేసుకున్నాను. అందుకే ఈసారి నాకు చేయడానికి పెద్ద పని అనిపించలేదు. ఇంక ఎలాగో చేస్తున్నాను కదా, సో నేను చేసేదాన్ని మీకు కూడా చూపించాలి, 10 మినిట్స్లో మీరు చేసుకుంటారు ఈజీగా అని చెప్పేసి, అందులోనూ ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటుంది కాబట్టి మీ ముందుకు తీసుకొచ్చాను. నేను వీడియో షూట్ చేసుకుంటుంటే మా బుజ్జిది అటు ఇటు తిరుగుతుంది, కావాలని వీడియోలో కనిపించాలని అందుకే ఎత్తుకున్నాను. వీళ్ళేంటో పని చేసుకుంటున్నప్పుడే వచ్చి మన భుజం మీద పడుకుంటారు. ఆ పనిని వదిలిపెట్టలేము, వాళ్ళని వదిలిపెట్టలేము. ఇంకా నేను మా బుజ్జిదాన్ని అటు పంపించేసి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇక ఈ 3 పొటాటోస్ని అయితే మంచిగా పీల్ తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే పొటాటోస్ మీద మట్టి ఉంటుంది. ఆ బఠానీల్ని పొటాటోస్ని ఒకేసారి బాయిల్ చేస్తానండి, అందుకే పొటాటోస్ని మంచిగా అయితే క్లీన్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇలా నచ్చదు అనుకుంటే సపరేట్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. అయినా పొటాటోస్ని నీట్గా క్లీన్ చేసుకుంటే ఏం కాదు, రెండు ఒకేసారి చేసుకుంటే మనకు టైం కూడా సేవ్ అవుతుంది. మరి అందుకే కదా చెప్పాను 10 మినిట్స్లో panipoori అంటే ఇలా చేసుకుంటేనే కదా మరి 10 మినిట్స్లో అయిపోయేది. నేను యుఎస్ వచ్చిన తర్వాత కుకింగ్ బాగా నేర్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనలాగా ఏది ఉండదు, మనలాగా పెద్ద ఫుడ్ ఆప్షన్స్ ఉండవు. అందులోనూ చాలా హెల్తీ లైఫ్ స్టైల్కి అయితే మారిపోయాను. ఎందుకంటే ఏజ్ పెరిగిపోతుంది, బ్యాక్ టు బ్యాక్ కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి సెకండ్ డెలివరీ అయిన తర్వాత. అందుకే నేను అన్నీ ఇంట్లో చేయడమే నేర్చుకున్నాను. అందులోనూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి మనకి వీడియోస్ కూడా వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా చాలా ఇంట్రెస్ట్ అయితే పెరిగింది. సో నేను కమింగ్ ఇంకా చాలా మంచి మంచి కుకింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. అంతకన్నా ముందు మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక 3 పొటాటోస్ని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకొని బఠానీలోనే వేసుకుని దానికి సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పుదీనా తీసుకున్నాను. ఇక్కడ మాకు వచ్చేసి $1.50 అయితే ఉంది పుదీనా. అండ్ పుదీనా కొత్తిమీర ఇప్పుడు ఎందుకంటే మనం దీంట్లో పానీ చేసుకుంటున్నాము.
పుదీనా అండ్ కొత్తిమీర రెండు వాష్ చేసుకొని వీటిని కట్ చేసుకోవాల్సిన పని లేదు, ఎలాగో మిక్సీకి వేసేసుకుంటాం కాబట్టి మామూలుగా అంత చాప్ చేసుకోవాల్సిన పని అయితే లేదు. గుప్పెడు అంటే ఒక స్మాల్ కప్ అనమాట. పుదీనా అండ్ కొత్తిమీర రెండు సేమ్, రెండు కూడా మిక్సర్లో అవి తీసుకోండి. ఇట్లా పొడవుగా ఉంటే జ్యూస్ లాగా మంచిగా ఉంటుంది మిక్సీ కన్నా కూడా, లేదా మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, పెద్దది ఉంటుంది కదా దాంట్లో. అలాగే ఒక హాఫ్ కప్ కొత్తిమీర రెండు క్లీన్ చేసేసుకొని దాంట్లో అయితే మిక్సీలో అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి అండ్ ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి పానీ ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేను మా పిల్లలు తింటారని చెప్పేసి పిల్లల కోసం కాబట్టి 2 పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేశాను. నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే స్మాల్ లెమన్ చింతపండునైతే నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ మిక్సీలోకి హాఫ్ కప్పు కొత్తిమీర అండ్ హాఫ్ కప్పు పుదీనా, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఈ స్మాల్ లెమన్ చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మొత్తం అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇందులో అయితే చాట్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఈ పానీకి సరిపడా సాల్ట్ రెడీ చేసుకుంటే పానీ అయితే సింపుల్గా రెడీ అయిపోతుంది. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రీట్ స్టైల్లో మనం తింటున్న పానీపూరిలో పానీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి బాగా వస్తే నాకు కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళు నచ్చితే, మా వ్లాగ్ కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ముందుకు పుష్ అవుతుంది. ఇంకా ఇందులో వచ్చేసి పానీ అయిపోయింది. నెక్స్ట్ మనము పానీపూరిలో మన స్టఫ్ ఉంటుంది కదా, దానికి ఆల్రెడీ పెట్టేసుకున్నాము. ఇంక ఇందులో వచ్చేసి మెయిన్ పూరీలు, ఇవి మాత్రం చాలా టైం పడుతుంది. సో నేను ఇంకా పొటాటోస్ అండ్ బఠానీలు బాయిల్ అయ్యేలోపు నేనైతే ఇటుపక్క ఎడిటింగ్కి వచ్చాను. నేను ఎప్పుడు కూడా ఇంతేనండి, పనిని ప్యారలల్గా చేసుకుంటూనే ఉంటాను. ఇక్కడ మాకు మెయిడ్స్ కానీ ఎవరు ఉండరు, పైగా నాకు చిన్న పాప ఉంది కాబట్టి ఈ వర్క్ను మొత్తం ఇలాగ ప్యారలల్గా చేసుకుంటూ ఇంకా నేను ఇక్కడైతే ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళందరి మీద కొంతమందికి, అంటే అందరూ కాదు, కొంతమందికి చాలా చిన్న చూపు ఉంటుందండి. కానీ ఈ పని కూడా నిజంగా చాలా కష్టము. వీడియోస్ తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఇవ్వాలి. నిజంగా ఎవరు ఏ పని చేసినా, యూట్యూబ్ అనే కాదు ఏ పని ఎవరు చేస్తున్నా దయచేసి తప్పు పట్టకండి. ఇంకా పానీ అయితే మిక్సీలో నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నాకైతే వాటరు ఇంకొంచెం పడతాయి అనిపించింది. సో వాటర్ యాడ్ చేసే ముందు సాల్ట్ యాడ్ చేసుకున్నాను, తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నాకు మనకేంటంటే మరీ థిక్గా ఉండకూడదు కన్సిస్టెన్సీ, పానీ పానీలాగా ఉంటేనే బాగుంటుంది. సో మరీ థిక్గా ఉందని చెప్పేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఫైనల్గా అయితే చాట్ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. పానీ అయ్యేలోపు ఈ పొటాటోస్ అండ్ బఠానీ కూడా బాయిల్ అయిపోయాయండి. ఒక 5 to 6 whistles అయితే రానివ్వండి, ఎందుకంటే బఠానీలు కొంచెం ఉడకడానికి టైమే పడుతుంది. సో వీటిని అయితే మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఆలు ఎలాగో మెత్తగా అయిపోతుంది, బఠానీలు ఏంటంటే అట్లా 50-50 అనమాట. అంటే కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం మనకు తింటుంటే బఠానీలు తగులుతున్నా కూడా బాగుంటుంది కదా పానీపూరిలో. అలా అయితే నేను స్మాష్ చేసుకున్నాను.
సో దీన్నైతే వేరే గిన్నెలోకి, కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకోండి. నేను మా పిల్లల కోసం అయితే కారం తక్కువే యాడ్ చేశాను. మీరు ఎవరైనా స్పైసీగా తింటుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ ధనియాల పౌడరు, 2 స్పూన్స్ జీలకర్ర పౌడరు అండ్ 2 స్పూన్స్ వచ్చేసి చాట్ మసాలా వేసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువే తీసుకున్నాను. సో అందుకని అన్ని 2 స్పూన్ 2 స్పూన్స్ చొప్పున యాడ్ చేసుకుంటూ వచ్చాను. అసలు ఇది కూడా ఎంత టేస్ట్గా ఉందండి. ఇంత సింపుల్గా చేస్తున్నాను కదా, టేస్ట్ ఎలాగుంటుంది అనుకున్నా పక్కా స్ట్రీట్ స్టైలే వచ్చింది టేస్ట్. అందుకే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనం బఠానీల్ని నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ లేచేసి ఒక స్మాల్ లెమన్ చింతపండు నానబెట్టుకోవడం, ఈ రెండేనండి నాకు తెలిసినంత వరకు మేజర్ థింగ్స్. ఇంకా మిగతా అవన్నీ సింపులే. పొటాటోస్ అండ్ బఠానీ బాయిల్ అయ్యేలోపు మనకు పానీ రెడీ అయిపోతుంది. పానీ రెడీ అయిపోయిన వెంటనే వీటిని స్మాష్ చేసేసుకొని మసాలాలన్నీ యాడ్ చేసేసుకుంటాము, పౌడర్స్ అన్నీ. నెక్స్ట్ పానీ రెడీగా అయిపోయింది అండ్ పొటాటో బఠానీ చాట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొచ్చేసి ఈ పూరీలు అనమాట. ఈ పూరీలు మాత్రం నేనైతే ఇన్స్టాంట్గానే తీసుకుంటాను, ఎందుకంటే ఈ పూరీలు కొంచెం పెద్ద ప్రాసెసే, మనకు 10 మినిట్స్లో అయిపోవాలి కాబట్టి. 10 మినిట్స్లో అయిపోవాలి కాబట్టి అనే కాదు, నాకు చిన్న పాప ఉంది, మిగతా వర్క్స్, ఇంట్లో వర్క్స్, ఈ ఎడిటింగ్స్ ఇవన్నీ చేసుకొని ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఇంకా నాకు నెక్స్ట్ డేకి అయితే ఓపిక ఉండదు. సో ఇదైతే మాత్రం నేను ఇన్స్టాంట్గా తీసుకున్నాను. మనం చేసుకునే వాటికన్నా ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఎప్పుడు కూడా ఒకదానికొకటి టచ్ అవ్వద్దండి. ఒకదానికొకటి టచ్ అయితే ఏమవుతుందంటే ఒకదాని మీద ఒకటి పడేసి అడుగున ఉన్న పూరి మాత్రం అలాగే, అదిగో చూసారా ఈ కార్నర్లో ఉన్న చూసారా సరిగా పొంగలేదు. సో ఇవి విడివిడిగానే ఫ్రై చేసుకోవాలి. సో పూరీలు రెడీ అయిపోయాయి, పానీ రెడీ అయిపోయింది. మనం పూరీలో పెట్టుకునే అది ఉంటుంది కదా మిక్చరు, అది రెడీ అయిపోయింది. ఇంకొచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకోవాలి స్మాల్ పీసెస్గా. ఈ ఆనియన్స్ ఏంటంటే రెడ్ ఆనియన్స్ ఉంటే బాగుంటుంది. మాకైతే ఈరోజు రెడ్ ఆనియన్స్ లేవు మా ఇంట్లో, వైట్ ఆనియన్సే ఉన్నాయి, అందుకే వైట్ ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇక నేనైతే రీసెంట్గానే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. దేవుడి దయ వల్ల నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన 3 మంత్స్కే నాకైతే monitization అయిపోయింది. కానీ monitization అయిపోయిన తర్వాత చిన్న ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు నా అలాగ చేయొద్దనేసి. ఇప్పుడు గూగుల్ పిన్ వస్తుంది కదా monitization అయిపోయిన తర్వాత, సో ఆ పిన్ ఇంటికి వస్తుంది అని చెప్పేసి మా పేరెంట్స్ అవైలబుల్ లేరని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే లైక్ ఐడి వెరిఫికేషన్ కోసం మా హస్బెండ్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. సో మా హస్బెండ్ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల పాన్ కార్డ్లో పిక్ సరిగా లేకపోవడమో, లేకపోతే పాన్ కార్డ్లో ఒక సర్నేమ్ ఉండి ఆధార్ కార్డులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉందో I don't know, ఎందుకో కానీ రిజెక్ట్ అయిపోయింది. నేను రిజెక్ట్ అయిపోయినప్పుడు మాత్రం చాలా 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 బాధపడ్డాను. ఒక 1 వీక్ వరకు నాకు పడుతున్న మనీ కూడా హోల్డ్ చేసి పెట్టేశారు. నేను ఆ టైంలో అయితే చాలా బాధపడ్డాను. బట్ it's okay, దేనికైనా సొల్యూషన్ ఉంటుంది. ఈ 1 వీక్కి నేనేమి 1 క్రోర్ వెనకయ్యాను కదా అని చెప్పేసి, అంటే మనీ విషయం అని కాదు, నాకు వచ్చింది అని చెప్పేసి ఒక సంతోషంతో అలాగా ఐడి వెరిఫికేషన్ వల్ల మనం ఏదో ఒక ఫేక్ కంటెంట్ చేసో లేకపోతే వేరే వాళ్ళ కంటెంట్ కాపీ కొట్టో కాదు కదా, జస్ట్ ఐడి వెరిఫికేషన్ దగ్గర పోవడం నాకైతే చాలా బాధ అనిపించింది. బట్ మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా యాక్చువల్గా 1 or 2 డేస్లోనే అయిపోతుందంట. బట్ నాకైతే 1 వీక్ టైం పట్టింది. ఈ 1 వీక్ కూడా ఎంత టెన్షనో. కానీ నేనైతే recent back to back incidents వల్ల లైఫ్లో ఏది కూడా అంటే అన్నిటినీ మైండ్ వరకు తీసుకోవట్లేదు, చాలా లైట్గానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఫ్లైట్ ఇన్సిడెంట్స్ కానీ ఈ భూకంపాలు ఏవేవో జరుగుతున్నాయి. ఎవరి లైఫ్ శాశ్వతం కాదు, మనం ఏది కూడా అతిగా ఆలోచించి స్ట్రెస్ తీసుకోవాల్సిన పని లేదనుకున్నాను. బట్ 1 వీక్ అయితే అయిపోయింది. ఇంకా ఒక ప్రాసెస్ ఉంది. I think ఇంకా ఒక 10 డేస్ కానీ 20 డేస్ కానీ పడుతుంది. సో ఇదన్నమాట నా youtube monitization అయిపోయిన తర్వాత ప్రాబ్లము. సో మీరు కూడా ఎవరైనా monitization అయిపోయిన తర్వాత ఐడి వెరిఫికేషన్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను మీకు ఎవరికైనా తెలియాలని చెప్పి మీరు కూడా ఇట్లాంటి మిస్టేక్స్ చేయొద్దని చెప్పేసి నేనైతే మీకు చెప్తున్నాను. ఇక మా panipoori అయితే నిజంగా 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 ఇలా ఒకసారి ట్రై చేసి నాకైతే మీరే కామెంట్ పెడతారు. ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ పెడతారు. అంత బాగుంది, లిటరల్లీ చాలా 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 బాగుంది. పైగా నేను స్పైసెస్ అన్నీ అంటే పచ్చిమిర్చి కానీ కారం కానీ అన్నీ తక్కువ యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా పెరుగు పూరి కూడా ఉంటే బాగుంటుంది, కానీ ఇంకా నాకైతే అంత టైం లేదు. చేసేది బండెడు చాకరీ దమ్డి కానీ ఆదాయం లేదంటే ఇదేనేమో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కష్టపడుతున్నాను. I hope నేను ఎప్పటికైనా సక్సెస్ అవుతానని అనుకుంటున్నాను. సో మా వీడియోస్ నచుతున్నట్లయితే చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.
మా మమ్మీని సపోర్ట్ చేయండి ప్లీజ్.
ప్లీజ్. మా అమ్మాయి ప్లీజ్ అనదు, బీజ్ అనేది చెప్పు, బీజ్. సబ్స్క్రైబ్.